గౌరవ రెవెన్యూ ఆఫీసర్ రామునాయక్ సార్, అలాగే గౌరవనీయులు మండల తహసీల్దార్ ఎంఆర్ఓ అయినటువంటి పద్మావతమ్మ గారు బండాత్మకూరు మండల పద్మావతమ్మ గారి చేతుల మీదుగా యొక్క ఎలజత యజమానిని సన్మానిస్తున్నారు సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
8వ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్ కాపు పారుమంచాల జూపాడు బంగ్లా మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుష గారి జత కన్నా ఈ జత 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రే
అలా 9వ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ లక్ష్మి బార్డర్ లైన్ గమనించుకోవాలి.
రే రే చిన్న చిన్న రే చిన్న రైట్ అన్నారా?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3 శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్ కాపు పారుమంచాల జూపాడు బంగ్లా మండల నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జత వారు ఎన్వీఆర్ఆర్ బుల్స్ రమణారెడ్డి గారు వేంపెంట వారు బయలుదేరి రావాలి.
ఓడోడు సైడు అది ఇక వాని ఇంటిది ఇక లక్క పడుతుంది. అప్పుడు రెండో బరికే అసలు. ఓ చాలు రెండో బారికి మూడు
లైవ్లో ఎన్నికలు మాట్లాడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ స్థానానికి 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. కృష్ణవేణి సిస్టర్స్ కాపు, పారుమంచాల, జూపాడుబంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. అన్నా జత బయలుదేరి రావాలా? అన్నా రమణారెడ్డినా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి కూడా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5. తొమ్మిదవ జత వారు ఎన్బిఆర్ఆర్ బుల్స్ రమణారెడ్డి గారు ఏపెంట బయలుదేరి రావాల జత.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి నిమిషం 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు, పారుమంచాల, జూపాడుబంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9 బయలుదేరి రావాలి. రమణారెడ్డినా బయలుదేరి రావాలా? పోయపట్టండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తాయి. నాలుగవ స్థానానికి నిమిషం 16 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. రమణారెడ్డి గారు బయలుదేరి రావాలా?
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లు. అనా సమయం 5 నిమిషములు ఉన్నది. నాలుగవ స్థానానికి కూడా 2 నిమిషాల 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8, 9వ జత వారు రమణారెడ్డి అన్న బయలుదేరి రావాల. జత తాడిమర్రి కట్టాలా? ఆహా, ఒక చేత, ఒక చేతనా? 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు. సమయం మీకు 4 నిమిషాలు. అన్నా జత రావాలన్నా, జత ఇంకా రాలేదన్నా. రమణారెడ్డి అన్నా, వేంపండి వారు. ఓకే కట్టనన్నా. సాడు హుషారన్నా. 3 నిమిషాలు ఉన్నది. దొంగతనావే.
తొక్కినారు కొండకెక్కు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేశాయి. 4వ స్థానానికి నిమిషం 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10 2 నిమిషములు ఉన్నది సమయం. 13 నిమిషాలు పూర్తయింది. సమయం 2 నిమిషాలు. తొక్కుతున్నాయి. నొక్క నొక్కమడాల ఇవాళ. పట్టే పట్టే 20 20. సమయం ఒక్క నిమిషం ఉంది. కర్ర కర్ర చిన్నగరా.
ఆ మంచి కర్రకి డ్రైవర్ దగ్గరికి వచ్చినప్పుడు అన్న ఉండదు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు ఉంది. 10 సెకండ్లు ఉంది. 5 సెకండ్లు.
8వ జతగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు, పారుమంచాల గ్రామం, శూపాట్ బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 22 అడుగుల 1 ఇంచు దూరాన్ని, అనగా 3022 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.